హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్ కోణం. 10th class నుంచి మనం వెళ్ళిపోయినప్పుడు నా మనసులో బాగా ముద్ర పడిపోయిన ఒక సంఘటన ఉంది. ఆల్మోస్ట్ క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఆఫ్టర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. హాలిడేస్ వచ్చినప్పుడు నేను మా ఫ్రెండ్ అంటే ఎవరో కాదండి, భాస్కర్. ఏదైతే సినిమా చూడాలని భాస్కర్ గురించి అందరికీ బాగా తెలుసు. అంటే మనం బ్లాక్ వెళ్ళాలి, త్వరగా రాడు. సరే బ్లాక్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ నేను భాస్కర్ వాళ్ళ అమ్మగారితో ఎక్కువ అటాచ్మెంట్, వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళ అమ్మగారు అయితే ఇక నాకు ఇక్కడ మా అమ్మగారి దగ్గర నేను లేను అనే లోటు లేకుండా చాలా బాగా చూసుకున్నాను. సో వాళ్ళ అమ్మగారు ఎంత చెప్తే అంత నాకు కానీ. అయితే సినిమాకి వెళ్ళాలి, ఏం చేయాలి? ముందు అమ్మ పర్మిషన్ తీసుకోవాలి. బట్ వాళ్ళ అమ్మగారికి చెప్తే ఏమంటారో నాకు భయం. వాడేమో నాకేం తెలియదు నువ్వే చెప్పాను. సరే కదా అని చెప్పి వెళ్ళి వాళ్ళ అమ్మగారికి చెప్పాను. పాపం ఆవిడ వెంటనే ఒప్పుకున్నారు. కానీ ఒక కండిషన్ ఏంటంటే బస్సులో వెళ్ళి బస్సులో రావాలి, త్వరగా వెళ్ళి చేయకపోతే ఇంటికి. తెలుసు కదా అమ్మలు ఎలా ఆలోచిస్తారు, పిల్లలు క్షేమంగా ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి, మీరు ఏమైనా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా చదువుకోండి, ఆడుకోండి, కానీ ఇంటికి మాత్రం చీకటి పడుతుంది వచ్చిందని ఈ తల్లి కోరుకున్నట్టుగానే ఆవిడ కూడా. అందులో ఏముంది, ఏ కదా వెళ్ళమన్నారు. జనరల్గా మనకి ఎంత ఐడియా ఉందో లేదో, మనకు ఆ రోజుల్లో ఎక్కువ లారీ ఉంది. మనం ఏలూరు వెళ్ళాలన్నా తాడేపల్లి వెళ్ళాలన్నా కూడా 5 రూపాయలు ఇచ్చి లారీ ఎక్కుతాం. అప్పుడు బస్సు అనేది ఎప్పుడో లేదు, మ్యాక్సిమం లారీ కదా. మనం నాకు తెలిసి నేనైతే నాకు తాడేపల్లిగూడెంలో లక్ష్మీనారాయణ థియేటర్లో ఇంగ్లీష్ సినిమాలు వచ్చాయి. అంటే ఇంగ్లీష్ సినిమాలు వేరే కాదు, గూఢచారి 007 అని జేమ్స్ బాండ్ సినిమాలు బాగా చూసేవాడిని. అవి ఇంగ్లీష్ సినిమాలు అప్పట్లోనే నాకు ఇంగ్లీష్ సినిమాలు అంటే బాగా ఇంట్రెస్ట్ బాగా. సో ఇక్కడ నుంచి లారీకి వెళ్దాం, ఈ ఇంగ్లీష్ సినిమా చూడడం, మళ్ళీ వచ్చేయడం, అలా చేసాం. సరే మేము ఇప్పుడు ఏదో వెళ్తే తప్ప ఏదో అనుకున్నాం, బస్సు వెళ్ళమన్నారు, ఓకే అనుకున్నాం. వెళ్ళేటప్పుడు బస్సు అయిపోయి హ్యాపీగా సినిమా చూసాం. సినిమా పేరు కూడా గుర్తులేదు ఇప్పుడైతే. థియేటర్ మాత్రం గుర్తుంది, అది కూడా లక్ష్మీనారాయణ వెంకటేశ్వర థియేటర్ ఆ పేరు. చూసిన తర్వాత సాయంత్రం అవుతుంది, ఆకలేస్తుంది. ఆకలేస్తుంది కదా అని చెప్పేసి అక్కడ వసంత మహల్ మనకి ఏలూరులో బాగా ఫేమస్ ఉంది అందరికి, వసంత మహల్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత చికెన్ ఆర్డర్ పెట్టాం, తీసుకున్నాం, తిన్నాం హ్యాపీగా. వెయిటర్కి బిల్లు ఇచ్చేటప్పుడు నేనంత మందేగా డబ్బులన్నీ నా చేతిలో ఉన్నాయి, బిల్లు ఇస్తున్నా. ఇస్తుంటే ఒక రూపాయి మిగిలింది. రూపాయి మనకి టికెట్ 5 రూపాయలు, లారీ టికెట్ ఒక రూపాయి. సరే అని చెప్పి మనకంతా అప్పట్లోనే అవును కూడా ఎక్కించేద్దాం ఈ రూపాయి, మనం మళ్ళీ తీసుకురావడం ఏంటని చెప్పేసి తర్వాత ఇంకా మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, హ్యాపీగా వెళ్ళిపోదాం అనేది పాత బస్ స్టాండ్కి వచ్చాం. ఫోన్ రావాలి. బస్ స్టాండ్ దగ్గర నుంచున్న తర్వాత పాస్ కానండి, అరే అది టికెట్ బాగానే ఉంది, తినేసాం బాగానే ఉంది, సినిమా చూసాం బాగానే ఉంది, ముందు బస్ ఎక్కడ టికెట్కి డబ్బులు లేదు ఒకసారి చూడండి. ఏ ఎందుకంటే డబ్బులు ఇచ్చామా అది ఏంటంటే ఫీజు లెక్క పెడితే కొంత తగ్గింది. ఎంత తగ్గిందో ఒకసారి రూపాయి. అంటే డెస్టినీ అంటాం కదా. సో రూపాయి వెయిట్ ఇవ్వకపోతే మా దగ్గర కరెక్ట్గా సరిపోయింది, కానీ ఆ ఒక్క రూపాయి ఇచ్చాం, ఆ ఒక్క రూపాయి తగ్గింది. అయితే లారీకి వస్తే ఇంకో రూపాయి మిగులుతుంది. 5 రూపాయలు టికెట్ 10 రూపాయలు కాబట్టి లారీకి వచ్చేసి ఇద్దరం ఒక రూపాయి మిగులుతుంది. ఏం చేయాలి? లారీకి రావాలా, బస్సు వద్దామంటే ఒక రూపాయి ఖర్చు. ఏం చేయాలి? లారీకి వస్తే అమ్మకి ఇచ్చిన మాట తప్పున్నాడు కదా, నాకు అది ఇష్టం లేదు. వాడిని నన్ను నమ్మి చెప్పింది, ఒక ఫ్రెండ్గా నిన్ను నమ్మి పంపిస్తున్నా, నువ్వు జాగ్రత్తగా తీసుకుని జాగ్రత్తగా తీసుకురా, ఇద్దరు జాగ్రత్తగా రండి అని వాళ్ళ అమ్మగారు చెప్పారు. నాకు ఎంత జాగ్రత్త చెప్పారో నాకు అంతే జాగ్రత్త చెప్పారు. సో నేను ఖచ్చితంగా బస్సులోనే రావాలి. మరి రూపాయలు వస్తే అమ్మాయి కాదు, ఏం చేయాలో అర్థం కాదు. ఆ సేపు నుంచున్నాం, అటు ఇటు చూస్తాం, చీకటి పడిపోతుంది, భయం వేస్తుంది, అమ్మ తిట్టేస్తుందేమో, ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో చూడలేదు. నేను నా యూనిఫామ్ ఇస్త్రీ చేయించుకోవడానికి పట్టుకెళ్తా, ఒక ఐరన్ కోసం పట్టుకెళ్తూ ఉంటాం ఒక అతను. అతను కనిపించాడు లక్కీగా. కానీ అడగలేము, ఆత్మాభిమానం కదా. ఆ వయసులోనే నేను అడిగితే ఏమనుకుంటాడు, మరి అడుక్కున్నాను అనుకుంటాడేమో రూపాయి కోసం, పైగా అసలు మనం గుర్తుపడతాడో లేదో, అందుకే అడిగితే ఏమనుకుంటాడో, అడగలా వద్దా అడగలా వద్దా అని చాలా సేపు ఆలోచిస్తుంటే అతనే మమ్మల్ని చూసి గుర్తుపెట్టి, మీరు ఎక్కడ ఉన్నారు ఈ టైం వరకు, ఊళ్ళోకి వస్తున్నారా అని అడిగాడు. ఇంకా అప్పుడు దాకా అనుకున్నాం కదా, ఇక అప్పుడు చెప్పాం, అంటే ఇప్పుడు వద్దామని అదే ఊళ్ళోకే బయలుదేరాం, కానీ కానీ అంటే ఏమైంది ఏమైంది అంటే, ఏం లేదంటే ఒక రూపాయి తక్కువైంది, క్యాంటీన్ ఉంది, ఒక రూపాయి కదా ఊళ్ళోకి వెళ్ళి గుర్తుకంటే, అంటే అప్పట్లో రూపాయి గుర్తుకి ఇచ్చే పరిస్థితి కాదు, దానికి కూడా ఒక వాల్యూ ఉంది ఆ రోజు. సో ఊళ్ళోకి వెళ్ళి తీసుకుందామే, మా నా దగ్గర కదా బట్టలు తీసుకొస్తాడు, మా దగ్గర తీసుకుందామే అని చెప్పి ఆయన చూడండి, అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ అయిందో. అమ్మకి నా మాట పోకూడదని నేను, అలాగని వెయిటర్కి దానం చేసిందని మనం అనవసరంగా దానం చేసాం ఫీల్ అవ్వకూడదు, కానీ అక్కడ మంచి పని చేసాం. అక్కడ మంచి పని చేయడం వల్ల మళ్ళీ ఇంకొక మంచి వ్యక్తి మనకు కనిపించి ఈ కష్టాన్ని గుర్తించి తనకు తానుగా వచ్చి సాయం చేశాం. అంటే మనం ఒకటి సాయం చేయడం వల్ల మనకి ఆటోమేటిక్గా సాయం వస్తుంది ఏదో ఒక రూపంలో అని అక్కడ ఉంటాయి. దాంతోపాటు హ్యాపీగా ఇంటికి వచ్చాం, అన్ని చెప్పిన టైంకి వచ్చాం.
అమ్మ చెప్పలేదు. కానీ దానివల్ల మాకు ఒక పాఠం నేర్చుకున్నాం. ఏంటి అంటే ఎంత కష్టం వచ్చినా ఇచ్చిన మాట తప్పకూడదు. ఇది ఒకటి. రెండు, మనం ఒకరికి మంచి మనసుతో సాయం చేస్తే మనకి ఏదో ఒక రూపంలో సాయం దొరుకుతుంది. రెండు విషయాలు ఆ రోజు మీతో నేర్చుకున్నాం. ఇప్పటికీ అదే పాటిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.